మెదక్ రూరల్ ఎస్సై అమర్ గత 3 రోజులుగా విధుల్లోకి రాకపోవడంతో పలు అనుమానాలకు తెరతీస్తుంది. ఏసీబీ కేసులో అసలు కథ వెనుక ఉన్న సారెవరని అనుమానం ఉంటుంది. రైటర్ తీసుకున్న డబ్బులు తన సార్కి ఇచ్చానని చెప్పడంతో మెదక్ రూరల్ ఎస్సై అమర్ సమాచారం లేకుండా వెళ్ళినట్లు ఉన్నతాధికారులు తెలిపారు. శుక్రవారం సాయంత్రం వరకు తాను విధుల్లోకి రాలేదని తెలిపారు. ఏసీబీ కేసుకు భయపడి అజ్ఞాతంగా వెళ్ళినట్లు అనుమానాలు రేకెత్తున్నాయి. మెదక్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధి ఔసులపల్లి గ్రామానికి చెందిన చంద్ర ఇసుక ట్రాక్టర్ తరలిస్తుండగా కేసు విషయంలో ఈ నెల 19 లంచం తీసుకుంటూ రూరల్ కానిస్టేబుల్ సురేందర్ రైటర్ పట్టుబడిన విషయం తెలిసిందే. అయితే కానిస్టేబుల్ కేసు అయిన తర్వాత కుదుర్చుకున్న 20,000 ఒప్పందం కుదుర్చుకోగా 15,000 చెల్లించాడు. ఆ చెల్లించిన డబ్బులను సార్కి ఇచ్చానని మిగతా 5,000 కోసం డిమాండ్ చేయగా 4,000 తీసుకుంటూ పట్టుబడిన విషయం తెలిసిందే. ఈ కేసులో సార్కి ఇచ్చానని చెప్పడంతో ఆ సార్ ఎవరనే దానిపై ఏసీబీ అధికారులు విచారణ చేపడుతున్నారు. ఈ క్రమంలో ఏసీబీ దాడి జరిగిన నాటి నుండి నేటి సాయంత్రం వరకు రాత్రి వరకు అజ్ఞాతంలో వెళ్లడంతో ఏసీబీ కేసుకు భయపడి పరారులో ఉన్నాడా అని అనుమానాలు రేకెత్తుతున్నాయి. కింది స్థాయి అధికారులు ఎంత అత్యవసరం ఉన్నా ఉన్నతాధికారులకు సమాచారం అందించి సెలవు తీసుకోవడం తప్పనిసరిగా. కానీ సబ్ ఇన్స్పెక్టర్ హోదాలో ఉన్న రూరల్ ఎస్సై అమర్ సిఐ కానీ డిఎస్పి కానీ అనుమతి లేకుండా వెళ్లడం పట్ల పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. 19వ తేదీ నుండి 20వ తేదీ రాత్రి వరకు ఏసీబీ అధికారులు రూరల్ పోలీస్ స్టేషన్లో ఉండి వెళ్ళినట్లు సమాచారం. ఈ క్రమంలో రూరల్ ఎస్ఐ రాకపోవడానికి సారు వెనుక ఉన్న అవినీతి అధికారి అతనేనని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రూరల్ ఎస్ఐ అమర్ గైరాజర్పై డిఎస్పి రాజేష్ను సంప్రదించగా అనాథరైజ్డ్ గైరాజర్ అని తెలిపారు. రూరల్ సిఐ కేశవులు సంప్రదించగా శుక్రవారం రాత్రి 7 గంటల వరకు విధుల్లోకి రాలేదని ఆయన తెలిపారు. జిల్లా ఎస్పీ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉన్న రూరల్ పోలీస్ స్టేషన్లో అవినీతి భాగోతం జరగడం, అధికారి పరారీలో ఉండడం పలు అనుమానాలకు దారితీస్తుంది.
ఎవరెవరి పాత్ర ఉంది అనే విషయం అనే కోణంలో మేము తోటి కానిస్టేబుల్ డిమాండ్ చేశాడు.
కానిస్టేబుల్ డిమాండ్
అయితే ఒక 15,000 రూపాయలు నీకు ఇంతకుముందే ఇచ్చాను కదా అని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది.
ఆల్రెడీ ఇచ్చాడు.
చెప్తే అతను ఆల్రెడీ ఆ 15,000 రూపాయలు నేను తీసుకోలేదు, సార్కి ఇచ్చానని చెప్పి అతను చెప్పడం జరిగింది. అందుకని ఇంక ఆ సార్ అంటే ఎవరు, మరి ఎవరికి ఇచ్చాడు, ఏంది అనేది కూడా మేము ఎగ్జామిన్ చేస్తున్నాం.
ఆ సార్ ఎవరు అనేది.